జగన్ కి షాక్ ఇచ్చిన వైసీపీ MP మార్గాని భరత్ పవన్ కళ్యాణ్పై పొగడ్తలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వైసీపీ అధికారంలో ఉండగా ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ నుంచి జనసేనను టార్గెట్ చేసేవాళ్ళు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పేరెత్తితే చాలా పార్టీ నేతలంతా విరుచుకు పడిపోయేవారు. ప్యాకేజ్ స్టార్ అని, దత్తపుత్రుడని పలు పేర్లు పలుమార్లు పేర్లు పెట్టి పవన్ ఎగతాళి చేసేవాళ్ళు. రెండు చోట్ల ఓడిపోయాడని, చంద్రబాబు కమ్ముడిపోయాడని, అలాగే నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నాడని ఇలా జగన్ సహా వైసీపీ నేతలంతా తీవ్రమైన వ్యాఖ్యలు చేసేవారు. కానీ ఇటీవల ఎన్నికల్లో జనసేన ఎలాంటి ప్రభంజనం సృష్టించిందో తెలిసిందే. పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు లోక్సభ స్థానాల్లో ఘన విజయం సాధించడంతో దేశమంతా పవన్ జనసేన గురించి మాట్లాడుకుంటున్నారు. ఇక ఇక్కడ కూటమి ఘన విజయం సాధించడంలో అలాగే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటులో పవన్ పాత్ర గురించి అందరూ ప్రస్తావిస్తున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ నేతల స్వరం కూడా మారిపోతుంది. పవన్ పేరు పెట్టకుండా ఎప్పుడు దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టార్ అనే జగన్ సైతం ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటూ పేరు పెట్టి సంబోధిస్తున్నారు. పవన్ బలమేంటో తెలుసుకుని వైసీపీ నేతలు కూడా ఆయనకి ఎలివేషన్లు ఇస్తున్నారు. పవన్ కెలికి తప్పు చేశామని కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఇటీవల ఒక ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించడం కూడా తెలిసిందే. తాజాగా రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ పవన్కు మంచి ఎలివేషన్ ఇచ్చారు. తాను పోటీ చేసి ఓడిపోయిన రాజమండ్రి అసెంబ్లీ స్థానం నుంచి గెలిచిన టీడీపీ నేత ఆదిరెడ్డి శ్రీనివాస్ను విమర్శించే క్రమంలో పవన్ను కొనియాడాడు భరత్. ఆదిరెడ్డి శ్రీనివాస్ పవన్ చరిష్మాతోనే గెలిచాడని, ఆయనే కాక తెలుగుదేశం నాయకులు చాలామంది పవన్ వల్లే విజయం సాధించారని భరత్ అన్నారు. టీడీపీ అధికారంలో ఉందంటే అందుకు కారణం పవనేనని, ఆయనకు టీడీపీ వాళ్ళు గుడి కట్టినా తప్పులేదని భరత్ వ్యాఖ్యానించడం విశేషం. ఒకప్పుడు పవన్ గురించి తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన భరత్ లాంటి వాళ్ళు ఇప్పుడు ఆయనకి ఎలివేషన్ ఇస్తూ ఉండడం అనేది జన సైనికులకు మంచి కిక్కిస్తోంది. కానీ ఈ మాటలు టీడీపీ జనసేన మధ్య చిచ్చు పెట్టడానికనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తూ ఉన్నాయి.